హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. మహాలక్ష్మి పథకంలోని 2500 రూపాయల పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో ఈ తేదీ నుంచి అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయండి. అయితే దీనికి సంబంధించి డేటా ఎంట్రీ కూడా పూర్తయింది. చాలామందిని అనర్హులుగా గుర్తిస్తూ ఈ పథకానికి సంబంధించి వాళ్ళ పేర్లను అర్హుల లిస్టులో నుంచి తొలగించారు. ఇంతకీ మీకు ఈ డబ్బులు అనేది వస్తాయా రావా, ఎలా మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో పడతాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ హామీలలో మహిళల కోసం 3 గ్యారంటీ హామీలను అయితే తీసుకొచ్చిందనమాట. సో ఇక 3 పథకాలలో మొదటిది బస్సు, అది అయిపోయిందండి. ఇక రెండోదిగా మనకు 2500 రూపాయలు. ఈ యొక్క పథకం కింద ప్రతి నెల కూడా అర్హత కలిగినటువంటి మహిళలందరికీ 2500 రూపాయల చొప్పున మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ వస్తుంది. దీనికి సంబంధించి రీసెంట్లీ ఆయా గ్రామాల వారీగా గ్రామ సభలు అనేది నిర్వహించి ప్రజా పరిపాలనలో భాగంగా అప్లికేషన్ దరఖాస్తు ఫారం అయితే తీసుకున్నారండి. అయితే చాలామంది ఈ యొక్క అప్లికేషన్ని మనకు ఫిల్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు అడ్రస్సు, అలాగే రేషన్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్సు, అలాగే వాళ్ళు ఫిల్ చేసినటువంటి డీటెయిల్స్ అనేటివి ఆ యొక్క రెండు డేటాతో మ్యాచ్ అయితే కాలేదన్నమాట. సో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అధికారులు అయితే నియమించి వాళ్ళ ద్వారా ఈ యొక్క ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళ ఫోన్ నెంబర్లో నుంచి డైరెక్ట్గా కాల్స్ చేసి ఈ యొక్క డేటా వివరాలన్నీ కూడా అయితే సేకరించారు. మొత్తం మీద మనకు ఈ యొక్క డేటా ఎంట్రీ అంతా కూడా పూర్తయిపోయింది. అయితే ఎవరివైతే ఈ యొక్క డేటాలు మిస్ మ్యాచ్ అయ్యాయో ఆ యొక్క మిస్ మ్యాచ్ అయినటువంటి వారందరికీ కూడా సంబంధిత అధికారులు కాల్స్ చేసినప్పుడు ఎవరైతే కాల్స్ లిఫ్ట్ చేసి అందుబాటులో లేకుండా ఉంటారో అటువంటి వారందరి పేర్లు కూడా అయితే తొలగించేశారండి. సో వాళ్ళందరూ కూడా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఈ పథకానికి సంబంధించి మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అంటే మీరు టైటిల్ పైన క్లిక్ చేయండి, అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి లింక్ అని ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించి మనకు రిపబ్లిక్ డే కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయల చొప్పున అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా కాల్స్ చేస్తే వెరిఫై చేశారు. అలాగే ఇంటింటికి కూడా అయితే ఈ రోజు నుంచి మనకు అందరి దగ్గర కూడా అయితే వస్తున్నారన్నమాట. సో మీ ఏరియాకి ఎవరైనా వచ్చి ఈ యొక్క ఫోన్ నెంబర్లు అవన్నీ కలెక్ట్ చేస్తారో చూడండి. దయచేసి మీరు ఓటీపీస్ అయితే మాత్రం ఎవరికైతే షేర్ చేయొద్దు. ఓటీపీలు ఎవరు అడిగినా కానీ చెప్పకూడదు కూడా. సో చెప్పరాదు, చెప్పకూడదు కూడా. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.